భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా అధిక వర్షాలు, వరదలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ముందస్తు ప్రణాళికలతో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ట సమావేశ మందిరం నందు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి జిల్లా అధికారులతో సమావేశమై రానున్న 2 రోజుల్లో పొంచి ఉన్న అల్పపీడనం కారణంగా ముందస్తు చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలన్నారు. గట్లు బలహీనంగా ఉన్న ప్రదేశాలను గుర్తించి పటిష్టపరచడానికి వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. తూడు, కిక్కిస్ తొలగింపు పనులను వేగవంతం చేయాలన్నారు. ఏఈలు క్షేత్రస్థాయిలో ఉండి పర్యవేక్షణ చేయాలన్నారు. గట్ల బలహీనతపై ఏదైనా సమాచారం అందితే వెంటనే అక్కడకు చేరుకునేలా ఉండాలన్నారు. అవసరమైన మెటీరియల్ను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. పౌర సరఫరాల అధికారులు కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు పెద్ద ఎత్తున సరఫరా చేసే వెండర్స్ను గుర్తించి సిద్ధంగా ఉండాలన్నారు. నిత్యావసర వస్తువులు, పీడీఎస్ పాయింట్లు కూడా స్టాక్ నిల్వ ఉంచుకోవాలని సూచించారు. మండల స్థాయి అధికారులు అప్రమత్తతతో పాటు మిల్క్ తదితర సామాగ్రిని యుద్ధ ప్రాతిపదికన సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నారు. పంచాయతీల్లో, పట్టణాల్లో పారిశుద్ధ్యం లోపం ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. త్రాగునీటి పైప్ లైన్స్లో డ్రైన్ నీరు కలవకుండా జాగ్రత్త తీసుకోవాలని, లీకేజీలను గుర్తించి వెంటనే కట్టడి చేయాలన్నారు. క్లోరినేషన్ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో తాగునీటిని సరఫరా చేయకూడదని ఆదేశించారు. మెట్లు లేని ఓహెచ్ఆర్ఎస్ ట్యాంకులను గుర్తించి పంచాయతీ నిధులతో వెంటనే మెట్లను ఏర్పాటు చేయాలన్నారు. మున్సిపల్ ప్రాంతాల్లో రోడ్లపై పెద్ద పెద్ద గుంటలలో నీరు నిలిచిన ప్రాంతాలను గుర్తించి నీరు తొలగించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఆక్రమణదారులకు నోటీసులు ఇచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇనామియా కోడు టెండర్లు పూర్తి చేసి పనులను వెంటనే ప్రారంభించాలన్నారు. విద్యుత్ వైర్లు కారణంగా ఎక్కడ ప్రమాదాలు జరగకూడదని, వేలాడుతున్న వైర్లను, ట్రాన్స్ఫార్మర్లను ఒకసారి తనిఖీ చేసి ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే సరిచేయాలి అన్నారు. విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు ఎదురైనప్పుడు అన్ని విధాలా సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో విద్యుత్ అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని, అవకాశం ఉన్నవారు సోలార్ విద్యుత్తును అమర్చుకుంటే ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా సూచించారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జిల్లాలో ఆకస్మికంగా ఏర్పడే పరిస్థితులను ఎదుర్కొనేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా joint collector T Rahul Kumar Reddy, DRO J Udayabhaskar Rao, Tadepalligudem incharge RDO మరియు KRRC special deputy collector B Sivannarayana Reddy, Narasapuram RDO మరియు Bhimavaram incharge RDO M Achyut Anand, CPO M Mohan Rao, DPO Victor, DM and HO doctor D Maheswararao, DCHS Suryanarayana, జిల్లా ఇరిగేషన్ అధికారి సుబ్రహ్మణ్యేశ్వరరావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Z Venkateswararao, ICDS PDB Sujatharani, industries అధికారి యు మంగపతిరావు, జిల్లా అభివృద్ధి అధికారి డాక్టర్ కేసీహెచ్ అప్పారావు, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి మురళీకృష్ణ, జిల్లా మత్స్యశాఖ అధికారి ప్రసాద్ తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
316 all the staff members. ఇంకా అక్కడ ట్రీట్మెంట్ జరగదు, అదే వెళ్ళిపోతుంది వాళ్ళకి. ఈ వర్షం చూసుకుని అది ఇమీడియట్గా అది అడ్రస్ చేసుకోమని చెప్పండి. అలాగే మీరు జేసీ గారు చెప్పినట్టు ఆ డ్యాంప్ అండ్ హౌసెస్ నానిపోయి ఉన్నాయి ఏమన్నా ఉంటే, ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ ఏదైనా జరిగిన ఇవ్వడమో, లేకపోతే పిల్లలకి ఏదైనా డయేరియా ఇలాంటిది, అది that kind of mechanism shall be established. ఫీల్డ్లో ఒక 4 or 5 diarrhoea cases వచ్చినాయంటే ఇమీడియట్గా that information should reach the district administration. మీరు కూడా ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి. ప్రతి విలేజ్కి కూడా ఒక నోడల్ ఆఫీసర్ ఉండాలి. They have to stay in the villages. లంక గ్రామాలంతా కూడా. We will take VC tomorrow morning with all the mandal special officers. I request the mandal special officers to visit the mandals today afternoon and take stock of the situation, how every department is functioning, and అందరినీ కూడా అలర్ట్ చేయండి. ఏదైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా కూడా అందరూ కూడా దయచేసి మాట్లాడుకోవాలి. మాకు టైం టు టైం మాకు ఇన్ఫర్మేషన్కి తీసుకురావాలి. అంతా కూడా ఒక ఇద్దరిని ఐడెంటిఫై చేసుకుని పెట్టుకోండి. వాళ్ళు వచ్చే వరకు ఒక వన్ వీక్లో రావచ్చు వాళ్ళంతా కూడా, వన్ వీక్ 10 డేస్లో. ఈ లోపల మీరు మనకి ఎగ్జిజెన్సీ ప్లాన్ చేసుకోవాలి, చేసుకుని మీరు పెట్టుకోండి, రెడీగా ఉంటారు. కూడా హెడ్ వీళ్ళు ఉంటారు కదా, అసోసియేషన్స్, రిటైల్ అవుట్లెట్స్ అసోసియేషన్ ఉంటారు, dealers association. You have a meeting with them. ఎవరు ఎందులో స్పెషలైజ్డ్ ఉన్నారు, ఏ ఐటమ్స్ పెడతారు అనేది అంతా కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి మీరంతా.
So they may not be directly impacted by the cyclone or whatever, but indirectly they may be impacted by the kind of weather. So అది ఒక్కసారి మనము వెరీ ఇంటెన్సివ్గా క్యాంపెయిన్ అనేది చేసుకోవాలి. Maybe you can open some social media account, every day post చేసుకోండి, ఎవ్రీ డే ప్రెస్ నోట్ ఇవ్వండి. So every day your medical officer can post something, talk to some people who are coming to the hospitals. ఈ విధంగా ఒక ఐఈసీ తినే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటర్ తాగే ముందు కాచుకొని తాగడం, ఇవన్నీ చిన్న చిన్న ఆస్పెక్ట్స్. బట్ ఒక నడ్జ్ అయితే మనం సైడ్ నుంచి ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. So that is one thing, ma'am, to medical and health department. Coming to revenue, I instruct all both the RDOs and me tahsildars and RDOs to be very very careful in this small aspect. చిన్నదే కదా, గోడ పడిపోయింది కానీ ఇంట్లో ఏం అవ్వలేదంటే that is also one thing. అది వర్షానికి పడిందని అంటారు. So things may get sensationalized. అలా కాకోకుండా ముందుగానే మన దృష్టిలో ఉండాలి, మన యాక్షన్ తీసుకొని ఉండాలి, మన అవేర్నెస్ క్రియేట్ చేసి ఉండాలి.